హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ ఈరోజు వీడియో ఏంటంటే మనకి గార్డెన్ విజిట్కి విజయనగరం ఎవరు వచ్చినా కూడా మా గార్డెన్కి వస్తూనే ఉంటారు. అందులో భాగంగా వెస్ట్ గోదావరి నుంచి వచ్చారండి ఈసారి. లాస్ట్ టైం కూడా చూసారు కదా, మనకి హైదరాబాదు, నెల్లూరు వాటి నుంచి కూడా ఫ్రెండ్స్ వచ్చారు కదా. హైదరాబాద్ నుంచి సంపత్, వైజాగ్ నుంచి ఆర్గానిక్ ప్రభా, ప్రవీణ్ గారు వీళ్ళందరూ. అలాగే విజయనగరం ఎవరు వచ్చినా గార్డెన్కి వస్తారండి. నాకు చాలా సంతోషంగానే ఉంటుంది. గార్డెన్ విజిట్ చేయాలనుకోవడం, రావడం, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు తెలియచేయడము, గార్డెన్లో జరుగుతున్నవని వాళ్ళు చూడడము, నాకు కొన్ని సలహాలు ఇవ్వడము, వాళ్ళు కొన్ని సలహాలు తీసుకోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మనం మనం వచ్చిన గార్డెన్ మిత్రులతో మాట్లాడుతూ హార్వెస్ట్ చేసుకుందామని. ఇంకెందుకంటే మా మాట్లాడి పంపించిన తరువాత చీకటి అయిపోతుంది, కానీ హార్వెస్ట్ చేయక తప్పదు. అది కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఒకసారి ఫ్రెండ్స్తో మాట్లాడదాం.
నమస్తే అండి, గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పక్కనే వేలువైన అనే ఒక గ్రామం నుంచి వచ్చాను. నేను ఇక్కడ కూర్మ గ్రామానికనే వచ్చాను. ఈయన మిత్రులు, ఈయన పేరు సూర్య చంద్రశేఖర్ గారు.
చంద్రశేఖర్.
ఈయన ఆయన అక్కడే పరిచయం. గత నెల రోజులు ఇక్కడే ఉంటున్నారు ఆ కూర్మ గ్రామంలోను. అక్కడికి నుంచి విజయవాడ విజయనగరంలో మన ఫ్రెండ్ ఉంటే ఆయన రూమ్ కని వచ్చాము. ఇక ఇక్కడ నేను ఉదయమే ఈరోజు అన్నాను అనమాట, సో మనం మిద్దె తోటని సందర్శిద్దాము అంటే లత గారి దగ్గర కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నాను. వెంటనే అమ్మగారు రమ్మన్నారు, వచ్చాము. చాలా బాగుంది టెర్రస్ గార్డెన్ అంతా.
ఎంతో కష్టపడి
మాది ఎంతో కష్టపడి చేస్తున్నారు ఇదంతా, చాలా ఇన్వెస్ట్ చేశారు దీనికి. మాకు కూడా చాలా శ్రద్ధగా అన్నీ చూపిస్తున్నారు దగ్గరుండి, చాలా బాగుంది.
ఇన్వెస్ట్ చేసి.
నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కానీ ఇంట్లో వాళ్ళతో కూడా అంటూ ఉంటాను, చేద్దామంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో వీళ్ళు టౌన్లో ఉంటూ చాలా బాగా చేస్తున్నారు ఇవంతా, దానికి అందుకు చాలా అభినందించాలి. నేను కొంచెం పెరటి తోట పెట్టాను, మా భార్య అందులో కొంచెం ఫ్లవర్స్ అవి పెంచుతున్నారు, ప్లస్ కూరగాయలు కూడా కొంతవరకు చేస్తున్నాము, ఇంకా పెంచాలని ఉద్దేశంలో ఉన్నాను. ఓకే అండి, ధన్యవాదాలండి. Thank you అండి, thank you very much.
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్. మాది మాడుగుల గ్రామం, పా విశాఖపట్నం జిల్లా ఉండేది, ఇప్పుడు అనకాపల్లి జిల్లా కింద మారింది. మా ఊరు అనుకొని పాడేరు ఏరియా అన్నమాట, అంటే అడవి ప్రాంతం, హిల్ స్టేషన్స్ వస్తాయండి. సో నేను అక్కడి నుంచి వచ్చాను. నాకు బేసికల్గా ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. సడన్గా మా మిత్రుడి ద్వారా ఈ మేడం గారు పరిచయం అయ్యారు. చాలా ఆదిలక్ష్మి గారు పరిచయం అవ్వడం, ప్లస్ ఆవిడ చాలా కష్టపడ్డారు.
Adilakshmi గారు.
మిద్దె గార్డెన్ చాలా చక్కగా పెంచుతున్నారు. దీనివల్ల ఈ మిద్దె గార్డెన్ వల్ల మనకి ఇప్పుడున్న ఆ హీట్ అనేది ఇంట్లో కూడా తగ్గిపోద్ది. మనం ఇప్పుడు ఏసీలు అయ్యి కూడా వాడకం తగ్గించవచ్చు. సో మిద్దె గార్డెన్ అనేది మనకి హీట్ ప్రూఫ్ కింద కూడా ఉపయోగపడుతుంది. అలాగే దీనివల్ల మనకి ఎక్సర్సైజ్ అయిపోద్ది. మనం ఎక్కడికో వెళ్ళి రన్నింగ్లు వాకింగ్లు ఏం చేయకుండా మనం దీన్నే మన వ్యాయామం కింద కూడా మార్చుకోవచ్చు. అన్ని విధాలా ఉపయోగమే కానీ ఏ విధమైన నష్టం ఉండదు. అలాగే మంచి కూరగాయలు, మంచి పళ్ళు తినగలుగుతాము, ఆరోగ్యమైన జీవితాన్ని గడపగలుగుతాము. సో ఇలాంటివి మనం అభివృద్ధి చేసుకుంటే మనకి మన కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తాం ఉంటాం.
ఓకే అండి సుబ్బారావు గారు, చంద్రశేఖర్ గారు, మీకు మిద్దె తోటల మీద ఉన్న ఇంట్రెస్ట్ వలన వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనుకుంటున్నారు? చెప్పారు కదా సారు వాళ్ళ అడ్రస్. మీరు రాజమండ్రి దగ్గర
రాజమండ్రి దగ్గర నిడదవోలు, నిడదవోలు పక్కన విలేజ్
చెప్పండి.
నిడదవోలు పక్కన విలేజ్. ఏ విలేజ్?
వేలువెన్. వేలువెన్.
వేలవేనని విలేజ్ నుంచి అక్కడి నుంచి వచ్చారు. సా ఈ సారు మాడుగుల గ్రామం నుంచి వచ్చారు.
మాడుగుల గ్రామం.
అసలు ఈ రోజుల్లో కూడా మిద్దె తోటల గురించి అంటే ప్రకృతి వ్యవసాయం గురించి, ఆర్గానిక్ వ్యవసాయం గురించి ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారంటే నాకైతే చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.
ఇదంతా కూడా వ్యాప్తి జరగాలనుకుంటున్నాం, కానీ ఏంటంటే ఎవరు చేస్తారని ఎవరు
ఉమ్.
అది
పట్టించుకోవడం లేదు.
ఉమ్.
కానీ అంత దూరం నుంచి మీరు విజయనగరం మా గార్డెన్కి వచ్చి విజిట్ చేసి మీ ఆనందాన్ని, మీ భావాల్ని మన ఛానల్లో వ్యక్తం చేసినందుకు మీకు మాత్రం చాలా ధన్యవాదాలండి.
స్వభావం ఉన్న వాళ్ళు ఉన్నారు.
అయ్యో,
దీన్ని ముందు తీసుకెళ్ళడానికి అందరం ప్రయత్నం చేద్దాం. ఓకే,
తప్పకుండా అండి, తప్పకుండా.
thank you madam, ధన్యవాదాలు.
thank you.
ధన్యవాదాలు.
ఇంకొకటి ఏంటంటే చాలా గార్డెన్ చూశాను, మిద్దె తోటలు ఎంత నీట్గా కృష్ణుడు, బుద్ధుడు గార్డెన్ అక్కడ సెపరేట్గా పెట్టి చాలా మాకు ఇక్కడ ఆధ్యాత్మికం కూడా కనిపించిందండి.
ఒక శిల్పారామం లాంటి అట్మాస్ఫియర్ వచ్చిందండి.
అంటే నాకు ఇక్కడికి వచ్చేసరికి ఇంక అన్నీ మర్చిపోవాలి, బయట ప్రపంచం మర్చిపోవాలి, నాకు ప్రపంచం కావాలి
అవును అవును.
అది
అన్న ఆలోచనలో నేను చిన్న చిన్న ఇలా సృష్టించుకొని దీనిలో నేను వర్క్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ లాగా అనుకుంటూ ఆహారాన్ని ఆ కెమికల్ లేకుండా పండించుకుంటూ ఆనందంగా హ్యాపీగా మా కుటుంబం ఉండాలని ఇలా తయారు చేసుకున్నానండి నేను.
ఇదే అద్భుతంగా ఉంది.
అది ఓకే అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి. మీకు వంట కార్యక్రమం ఉన్నా కానీ మా గురించి చాలా టైం
ఉంటుంది.
రెండు మొ
స్పెండ్ చేశారండి.
ఓకే ఓకే ఓకే.
రెండు మొక్కలు చెప్పొచ్చండి.
ఉదయం పూట వచ్చా మీకు
సభ్యులకి మనమండి, వీలైనంతగా ప్లాస్టిక్ అనేది వాడకపోవడం ఎంతో మంచిదండి. ఈరోజు క్యాన్సరు ఇలాంటి వ్యాధులు తగ్గాలంటే, రాకుండా ఉండాలంటే మనం ప్లాస్టిక్ అనేది నిషేధిద్దాం. ప్రధాని మోడీ గారు ఎంతో ట్రై చేస్తున్నారు, ఆయనకి మన సాయం చేద్దాం నిరోధించి, అంతే.
ఆయన సాయం చేస్తూ మనల్ని మనం కాపాడుకుంటూ దీన్ని కొంచెం
మన సమాజానికి కూడా
అది.
దీన్ని కొంచెం అందరికి అందరి దృష్టి కూడా తీసుకెళ్తూ మనం కొంచెం మోటివేట్ చేద్దాం అందరం కలిపి. ఓకే అండి.
చాలా చాలా ధన్యవాదాలమ్మా.
ఫ్రెండ్స్ విన్నారు కదా గార్డెన్ గురించి, మన మొక్కల పెంపకం గురించి, మన ఆర్గానిక్ పంటల గురించి, అన్నిటి గురించి వారి అనుభవాన్ని ఏ విధంగా వాళ్ళు తెలియచేశారు. అలాగే ఇంకా వారిని పంపించిన తర్వాత ఇంట్లో పనులు చూసుకొని తర్వాత గార్డెన్ క్లీనింగు, వాటరింగు అన్నీ అయ్యేసరికి ఇంకా చీకటి అయిపోయిందండి. ఇంకా చీకటి పడింది అంటే ఇంకా వంట అవన్నీ స్టార్ట్ చేసేసుకోవాలి కదా.
మనం చూస్తే బయట కూరగాయలు అస్సలు కొనము. గార్డెన్లో ఆ రోజు హార్వెస్ట్ ఏది ఉంటే అదే మనకి ప్రసాదంగా బా మనకు దాన్ని నేను చేసుకుంటానండి. అందులో భాగంగా మరి చీకటి పడిపోతుంది, స్టార్ట్ అయిపోయింది ఈవినింగు. కానీ తప్పదండి, హార్వెస్ట్ చేసేద్దాం. చీకట్లో కూడా మా గార్డెన్ ఎలా ఉంటుంది, చీకట్లో హార్వెస్ట్లు ఏంటి ఇలా కూడా చేస్తారా అని ఈ విషయాలు కూడా మీరు ఒకసారి చూసినట్టు అవుతుందని మరి ఇంకా వీడియో తీయడం జరుగుతుంది. ఇది చీకట్లో కూడాను చూస్తారు, yellow tomato, yellow cherry tomato ఎంత బాగా చెట్టు నిండా వస్తున్నాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, డైరెక్ట్గా తినేవచ్చు అసలు, చాలా చాలా రుచిగా ఉంటాయి. అలాగే పప్పులో వేసినా దేనిలో వేసినా చాలా టేస్ట్ అంటే అసలు చట్నీ కూడా చేశాను, చాలా చాలా బాగున్నాయి. ఇది వింటర్లో బాగా కా క్రాప్ వస్తుందండి. మనకి సీడ్స్ మన హెచ్జి మన హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ నుంచి అప్పారావు సార్ వాళ్ళు ఇచ్చారు కదా, ఆ సీడ్స్ చక్కగా ఇప్పటి వరకు వస్తున్నాయండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, మొక్కలు చూసారు కదా డల్ అయిపోయావో, ఇంకా కాయలు ఏదో ఉన్నాకాడికి అయినా పండిపోయి ఇలా పెరుగుతున్నాయి తప్ప కొత్తగా అయితే మాత్రం ఇంకా మళ్ళీ ఇంకా క్రాప్ రావడం కష్టమేమో అనిపిస్తుంది నాకు. నేనైతే అసలు సమ్మర్లోనే నాకు ఈ చెర్రీ టమాటోస్ రావాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా వచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనే నేనేమనుకుంటున్నానంటే ఇంకా కష్టము, ఇంక మొక్కలు పాడైపోతున్నాయి తీసిద్దామా, ఆ టబ్బులో ఇంకేదైనా మొక్క పెట్టుకోవచ్చా అన్న విధంగా ఆలోచిస్తాను. మొక్కలు మొత్తం పాడైపోయినాయి. పాడైపోతూ పోతూ కూడా మనకి మంచిగా ఇన్ని పళ్ళు ఇస్తూనే ఉన్నదండి. ఒక్కొక్క చెట్టుకి నాకు ఇన్నొక్క ఇన్ని వస్తూనే ఉన్నాయి. పావు కేజీ కొంచెం తక్కువగానే బాగానే వస్తున్నాయి. అలాగే ఇంకా చీకటి పడిపోయినా కూడా ఇంకా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా వేరే రకం టమాటో కనిపిస్తుంది చూడండి, full orange colour oval shaped టమాటోలండి. ఇవి కూడా అసలు మనం ఇంకా అసలు మరి కూరగాయ కూరల్లో వేసి వండబుద్ధి కాదండి, కూర్చొని తినాలనే అనిపిస్తుంది. నేను గార్డెన్లో ఎప్పటికప్పుడు నేను అలా కొంచెం నోట్లో వేసుకుంటూ ఉంటాను. టమాటా చూసి నేను అస్సలు ఆగలేను. అందులో cherry tomatoes, rare collection varieties ఇవన్నీ కూడాను. ఈ ఓవెల్ షేప్ టమాటో డైలీ ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను కదా, ఆ రోజు ఏ పండితే అవే కోస్తానన్నమాట. ఇంకా మీరు ఖచ్చితంగా మరి ఇవన్నీ మీరు ప్రతి వీడియోలోని చూస్తూనే ఉన్నారు. ఈ రకరకాల షేప్ వచ్చిన టమాటోస్ అన్నీ కూడా నేను కోస్తున్నాను. అలాగే ఈరోజు కర్రీకి వంకాయలు కోసిద్దామండి.
మొక్క యాంగిల్ చూపించరా నన్ను చూపించకుండా.
వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం.
దూరం నుంచి అంటే ఇదండి.
ఈ మడిలో దేశవాళీ వంకాయ, ముళ్ళ వంకాయ ఉంది కదా, పక్కన ఇంకో ఇంకొక మొక్క కూడా పెట్టానండి, పెద్ద మడే కదా పర్వాలేదని.
ఇప్పుడు ఎక్కడుంది మొక్క? ఇక్కడ చూడు, ఇలా ఉండు, ఇక్కడ చూడు, ఇది ఈ తొట్టులోని ఇక్కడ ఉంది అని తెలుస్తుంది.
అది కూడా ఇంకా కాత స్టార్ట్ అయ్యిందనమాట.
ఇప్పుడు ఇలాగా ఇది నువ్వు ఎక్కడి నుంచి చూపిస్తే ఏం జరుగుతుంది?
కా ఇది ఫస్ట్ కాయ చాలా పెద్దది వచ్చిందండి.
ఇది ఒకటే కనిపిస్తుంది. నీకు ఎందుకు అర్థం అవట్లేదు?
ఇది ఇది కూడాను నేను నారు పోసుకొని పెట్టిన మొక్క అనమాట.
రోజు చెప్పినా కూడా రా. మళ్ళీ వెనక్కి వెళ్తావు ఏంటి?
నారు పోసుకొని పెట్టినవి కూడా మనకు చక్కగా వస్తాయి.
చూపించేసాను కదా నేను.
అసలు మనం బయట విత్తనాలు ఏమీ కొనక్కర్లేదండి.
చూపించేసిన తర్వాత మళ్ళీ వెళ్తా వెనక్కి వెళ్తావు ఏంటి?
మనం చెట్టుకి ప్రతి చెట్టుకి ఒక్కొక్కటి వదిలేసామంటే మన సీడ్ మనమే, మన ఆహారం మనం ఎలా గ్రో చేసుకుంటున్నాము చూడండి, ఎంత పెద్దది ఎంత బాగుందో. మన ఆహారం మనం ఎలా గ్రో చేసుకుంటున్నాం, మన సీడ్ కూడా మనమే తయారు చేసుకోవచ్చు, అస్సలు కొనక్కరే లేదు.
నాకు
అయితే ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి చూడండి. వాటరింగ్ చేసేసరికి చీకటి అయిపోయింది. ఇక బెండకాయలు కూడా ఒక్కరోజు ఎక్స్ట్రా ఉన్నా కూడా ముదిరిపోతాయండి. ఏ రోజుకి ఆ రోజే కొనాలి. ఈ బెండ విత్తనాలు కూడా నేను దాచుకున్న బెండ, అంటే అదే నా సీడ్ నేను తయారు చేసుకున్న బెండ విత్తనాలే ఇవి.
ఈ వంగ బెండ విత్తనాలు ఇవన్నీ తయారు చేసుకోవడం, బీరకాయ విత్తనాలు ఇవన్నీ చాలా సింపుల్ అండి. నేను ఎప్పుడు ఏ ఏ విత్తనాలు చేస్తున్నా కూడా అవన్నీ మీకు నేను వీడియో తీస్తూనే ఉన్నాను. మనం తీసిన పొట్లకాయ విత్తనాలు అవ్వచ్చు, అంతకుముందు తీసిన బీర విత్తనాలు అవ్వచ్చు, ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను కదా. అదేవిధంగా చక్కగా ఆనందంగా మన ఫుడ్ మనం తయారు చేసుకుంటూ, మన విత్తనాలు మనమే తయారు చేసుకుంటూ, మన కంపోస్టులు మనమే తయారు చేస్తూ ఎంత ఆనందం అండి ఇవన్నీ చేస్తుంటే అసలు చాలా చాలా అసలు ఆనందం కదా. అయితే ఇంకా వెతుక్కుంటున్నాను, ఇంకెక్కడెక్కడ ఉన్నాయి కూరగాయలు ఇవన్నీ కూడా వెతుక్కుంటున్నాను. ప్రజెంట్ చక్కగా మంచి మంచి టమాటోస్ దొరికాయి, వంకాయలు దొరికాయి. ఈ చెట్టు మాత్రం కల్పవృక్షం అనే చెప్పొచ్చండి. ఎందుకంటే చెట్టుకి చాలాసార్లు నేను కట్ చేసిన ఐస్ బాక్స్లో ఉంటుంది కదా, మీరు పగల వీడియోలో చూసే ఉంటారు. అయితే అలాగే ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయండి. ఉదయానికి ఎర్లీ మార్నింగ్ మనకి ఏమైనా చట్నీలు అవి చేసుకోవాలి, కర్రీ కావాలి అంటే అవ్వదు కదా, అందుకే ఇప్పుడే కట్ చేస్తున్నాను. అయితే లక్కీగా ఇక్కడ ఈ సాయంత్రం సమయంలోనే విరబూస్తాయండి పువ్వులు. చక్క బీర పువ్వు అనమాట. దీనికి చక్క ఒక అది ఇది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. చక్క అంటే పిందెతో కలిపి వస్తుంది కదా, బీర పిందెతో కలిపి వస్తుంది. అదిగోండి ఇలా ఉంటుంది, బీర పిందెతో కలిపి ఇలాగ ఫ్లవర్ సాయంత్రం పూటే విచ్చుకుంటాయండి పువ్వులు. అందుకే ఏం చేస్తామంటే ఇలా సాయంత్రం పూట ఎప్పుడైనా చూస్తే ఇలాగ హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చు. మేల్ ఫ్లవర్స్ ఈ చీకట్లో ఎక్కడున్నాయో, ఈ కొనలు ఎటు వెళ్ళిపోయాయో తెలియదు కదండి, అలా పాకుతూ వెళ్ళిపోతూ ఉంటాయి మొక్క అంతా కూడాను. అందుకే నేను ఏం చేస్తానంటే హ్యాండ్ పాలినేషన్ ఇంచుమించుగా చేసేస్తాను అనమాట. మేల్ ఫ్లవర్స్ ఒకసారి దొరికితే ఒకసారి ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది, ఇదిగో ఇలా ఉండేది మేల్ ఫ్లవర్ అనమాట. కింద ఓన్లీ ఫ్లవరే వస్తుంది, దానికి పిందె ఉండదు. ఇది నేను కట్ చేసి ఇప్పుడు దీంతో పాలినేషన్ చేయడం చూపిస్తాను మీకు. పాలినేషన్ వీడియో చేద్దాం అనుకుంటే కానీ అన్నిసార్లు ఇలా దొరకదండి. ఈరోజు ఎందుకో నేను బీరకాయల కోసం కట్ చేస్తే ఈ విధంగా దొరికింది. కొంచెం అందడం లేదు నాకు హైట్లో ఉండడం వల్ల, అందుకే ఈ విధంగా చూపిస్తున్నాను నేను. అయితే ఇది ఇలాగా పిందెతో ఉన్న ఫ్లవరు అది చక్కగా ఫీమేల్ అంటారు, ఆ కాయ లేని దాన్ని మేల్ అంటారు. ఆ మేల్ ఫ్లవర్తో దాన్ని అలా టచ్ చేస్తే దానికి పరాగ సంపర్కం జరుగుద్దండి. అలాగే ఇక్కడ బీరకాయ ఒకటి ఉంది, పొడవుగా పెద్ద బీరకాయ. సమ్మర్ కదండి, కొంచెం పెరుగుతాయేమని ఆశపడ్డామా ముదిరిపోతుంది. అందుకు నేను రెడీ రెడీగా రాత్రైనా పగలైనా కూడా కోసేస్తూనే ఉన్నాను నేను, ఎందుకంటే అలా కట్ చేయకపోతే ముదిరిపోతున్నాయి. వింటర్లో అయితే చాలా పొడవు పెరిగే చూశారు కదా చక్కగాను, కానీ ఇప్పుడు మాత్రం అలా కాదండి. ఇదిగోండి ఇక్కడ బీరకాయ చెరుకులో చెరుకు మధ్యలో ఒకటి పెరిగిందండి. ఆ చెట్ల ఆకుల్లో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో, అసలు చాలా ఇబ్బందిగా ఉంది పాపం మీకు ఈ వీడియో చూపించడానికి కూడా నాకు, కానీ తప్పదండి. మళ్ళీ హార్వెస్ట్ చేసేస్తాను మీకు చూపించలేదు అనేసి ఉంటుంది నాకు మనసులో, అందుకు నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఒక బీరకాయ ఉంది. ఇవన్నీ హార్వెస్ట్ చేసిన మళ్ళీ వెలుతురులో చూపిస్తాను ఏమేమి కట్ చేస్తాను ఇవన్నీ కూడాను ఈ విధంగాను. కాబట్టి మీరు బీరకాయలు మాత్రం, బీరకాయలైనా బెండకాయలైనా ఏవైనా సరే సమ్మర్లోని మనం మొన్న వింటర్లో వచ్చినట్టుగా రావండి సైజు. మీరు మాత్రం కంపల్సరీ చూసి లేతగా ముద్ర చూసుకొని మీరు కట్ చేసేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంత హైట్లో ఉంది, మా వారు అన్నారు నేను కట్ చేస్తాను నువ్వు వీడియో తీసుకో అన్నారు. ఆయన తీస్తున్నారు. ఆ చెట్టు ఆ మొక్కల్లో ఒకటి ఇదిగోండి పాది, బీరపాది, ఇది కొత్తగా వచ్చింది. ఇంకా సైజ్ అయితే మాత్రం ఇంతకన్నా రాదనే అనిపిస్తుంది. మాకు విజయనగరం మాత్రం చాలా ఎక్కువ హీట్ ఉందండి, చాలా అసలు ఎంత అంటే చెప్పలేమన్నమాట, అంత ఎక్కువ హీట్ ఉందన్నమాట. అది పట్టుకుని లాగేసరికి తెగిపోయి చిన్న మొక్క ఉండిపోయింది మొక్కకి. <laughs> తప్పదు మరి. ఇంక ఇదిగోండి నాలుగు బీరకాయలు దొరికాయి. నాలుగు బీరకాయలు చక్కగా మంచిగా హార్వెస్ట్ అయింది. కాబట్టి మీరు ఎక్కువ లేట్ చేయకండి ఫ్రెండ్స్. మీకు నా నైట్ అయినా కూడా ఇప్పుడు నాలాగే చీకట్లో అయినా సరే కట్ చేసేయండి, కానీ మొక్క కొంచెం ఉదయాన్నే కూడా ముదిరిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు వాటిని మనం పారేయలేక, కంపోస్ట్లో వేయలేక, తినలేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సమ్మర్లో మాత్రం ఎక్కువ సైజు రావు, ఎక్కువ పెద్ద సైజు మన టెర్రస్ మీద భూమిలో ఉన్న వాళ్ళకైతే వస్తాయి సమ్మర్ అయినా కూడాను. మనకేంటంటే లేదంటే పెద్ద కంటైనర్స్లో బాగా పోషకాలు ఇచ్చే వాళ్ళకైతే రావచ్చేమో, కానీ ఇప్పుడు మనం ఇంతకన్నా ఇంకా చేయలేకపోతున్నాం కదా వీటికి. ఎందుకంటే చాలండి ఆ మాత్రం వచ్చిన దగ్గరికి, ఇంకా ఎక్కువ ఆశించకుండా. నేనేం చేశానంటే రెండు రోజులు ఒక బీరకాయ అబ్బా ఇంకా పెరుగుద్ది ఇంకా పెరుగుద్ది అనేసరికి పీచు పీచుగా ముదిరిపోయిందండి. చాలా బాధేస్తుందండి మరి కంపోస్ట్లో వెయ్యాలంటే. అందుకు మీకు చెప్తున్నాను అనమాట, ఈ ఎండాకాలంలో బెండకాయలైనా వంకాయలైనా ఏ కాయలైనా కూడా ఆనపకాయలైనా బీరకాయలైనా కరెక్ట్గా కొంచెం లేతగా ఉన్నప్పుడే తీసేయండి, ఎందుకు లేకపోతే మాత్రం చాలా చాలా ఇబ్బంది. అలాగే బెండకాయలు కూడా లేతగా ఉన్నాయి చూసారు కదా, అయినా సరే కట్ చేయక తప్పడం లేదు. పాపం మా వారు కూడా ఇంట్లో బోర్ కొడుతుంది అనేసి గార్డెన్లోకి వచ్చి ఈ విధంగా హార్వెస్ట్లు మాత్రం చేస్తుంటారు. తగిన గార్డెన్ వర్క్ నాకు అంత బాగా చాలా బాగా హెల్ప్ చేసేవారు, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవాలి తప్పదు కదా. అందుకు అయినా సరే చెయ్యి ఊరుకోదు కదా, గార్డెన్లోకి వస్తూనే ఉంటారు, ఈ హార్వెస్ట్లు అవి చేస్తూనే ఉంటారు. ఇంకా ఆ సంతోషం మనకి సగం బలం కాబట్టి ఇంకా మనం మరీ ఎక్కువగా నిర్బంధించకూడదండి. గార్డెన్లో సాయంత్రం పూట ఇలాగ ఇద్దరం వచ్చాము, హార్వెస్ట్ చేశారు మా వారు. ఇది చార్ల వంగ, ఇది కూడా ఇంకా లాస్ట్ టైం మీరు చూశారు, చక్కగా చాలా బాగా పెద్ద పెద్ద వచ్చాయి. కానీ ఇప్పుడు సైజు తగ్గిపోయినాయి, ఎందుకంటే వాటికి పోషకాలు కూడా నేను ఇవ్వడం ఈ మధ్య తగ్గించేసాను. ఎందుకంటే మరి ఇంట్లో పరిస్థితి వల్ల అని చెప్తున్నాను కదా, అందుకనమాట. అందుకు మీరు సమ్మర్లో మాత్రం చాలా మంచి మంచిగా పోషకాలు ఇవ్వాలండి, ఇవ్వకపోతే మాత్రం డల్ అయిపోతాయి మొక్కలు. ఒకసారి మొక్క డల్ అయింది అంటే దాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవడం చాలా చాలా కష్టమండి. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు, ఈ ఎంత గ్రీన్ లాంగ్ వంగ అనమాట. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, అసలు ఏంటో చెప్పలేము. ఆ టేస్ట్కి అలవాటు పడే ఎంత కొంచెం వచ్చినా సరే గార్డెన్లోవే తినాలనిపిస్తుంది, కానీ బయట కూరగాయలు తినబుద్ధి కావట్లేదండి. అంత మంచిగా చూడండి చక్కగా ఒక అర కేజీకి పైనే వంకాయలు వచ్చాయి. మంచి హెల్తీగా నిగనిగలాడిపోతున్నాయి కదా చీకట్లోనైనాను. అలాగే మంచిగా వంకాయలు, మంచి చెర్రీ టమాటోస్, ఒక నాలుగు బీరకాయలు, కొంచెం బెండకాయలు వచ్చింది. కొంచెం బెండకాయ పులుసు పెట్టుకోవచ్చు, బీరకాయ కూర తొక్క పచ్చడి చేసుకోవచ్చు, వంకాయలు హ్యాపీగా దర్జాగా కూర వండుకోవచ్చు. ఎందుకంటే సరిపోతుంది, అంత పెద్ద ఎక్కువ వచ్చినాయి. ఒక పూట మనకు చక్కగా సరిపోతాయి. ఈ టమాటాలు ఇంకా అన్నిట్లో వేసుకుంటామో తింటామో ఇంకా మన ఇష్టం. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
అలాగే చీకట్లో హార్వెస్ట్ కూడా మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.